క్షణకాలం నిర్లక్ష్యం, క్షణకాలం తప్పిదం, ఆ ఏముందిలే అనుకుంటా ఉంటాం. అది ఒక్కొక్కసారి మన ప్రాణాలను తీసేస్తుందని ఎవరు ఊహించరు. ఇప్పటికీ కూడా నేను కూడా చాలాసార్లు టూ వీలర్ మీద వెళ్తున్నప్పుడు ఎదర కొంతమంది ఫ్యామిలీ కానీ లేదంటే ఎవరైనా సరే లేడీస్తో వెళ్తున్నప్పుడు వాళ్ళ చీరలు కానీ వాళ్ళ చున్నీలు కానీ కిందకి వెళ్ళిపోతూ ఉంటాయి, ఆ బండి దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటాయి. చాలాసార్లు చెప్తూ ఉంటాను నేను కూడా, అది చూసుకోండి అని. చూసుకోరు, ఎందుకో ఏంటో అర్థం కాదు. మరి అది నిర్లక్ష్యమో లేదంటే అమాయకత్వమో తెలియనితనమో అర్థం కాదు. ఒక్కొక్కసారి అది ఎంతవరకు వెళ్తుందంటే ఏం కాదులే అనుకుంటారు, కానీ అది తేడా వస్తే ప్రాణాలే పోతాయి. ఇప్పుడు తాజాగా అదే జరిగింది. భర్తకు ఉద్యోగం రావడంతో కొత్త జీవితం ప్రారంభించాలని కలలుగన్న యువతి చున్నీ రూపంలో ఆమెను మృత్యువు కబలించిందట. అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం మండలంలో జరిగిన ఈ సంఘటనకు సంబంధించి వివరాలు ఎలా ఉన్నాయంటే, తూర్పుగోదావరి జిల్లా కేసనకురుకు చెందిన కళ్యాణ రామదుర్గ ఇరవై ఎనిమిది సంవత్సరాలు అంటే ఈవిడికి కోనసీమ జిల్లా పోలవరానికి చెందిన విన్నకోట మోహన్ కృష్ణతో తొమ్మిది నెలల క్రితమే పెళ్ళయింది. మోహన్ కృష్ణకు అచ్యుతాపురం సెజ్లో ఉద్యోగం రావడంతో దంపతులు ఇక్కడికి సమీపంలోనే ఇల్లు అద్దెకు తీసుకున్నారు. సోమవారం రామదుర్గకు చెవి నొప్పిగా ఉండడంతో రాత్రి ఏడు గంటలకు భర్త ఆమెను ఆసుపత్రికి బయలుదేరారు. వారి బైక్ హరిపాలెం వచ్చిన సమయంలో రామదుర్గ వేసుకున్న చున్ని బైక్ వెనచ వెనక చక్రంలో పడి మెడను చుట్టేసిందట. స్థానికులు అప్పటికే గమనించి చెప్పారట. కాకపోతే అప్పటికే ఆమె కింద పడిపోయింది, కొన ఊపిరితో కొట్టుకుంటుంది. వెంటనే అక్కడి నుంచి ఆసుపత్రికి తరలించారు, చున్నీ కూడా కత్తిరించారు. కానీ ఆమె అప్పటికే మృతి చెందింది. అంటే ఇలాంటి ఒక రకంగా ఓకే, ఈమెమో కాస్తంత హెల్త్ బాగాలేదని హాస్పిటల్కి వెళ్తూ ఈమె చనిపోయింది. కాకపోతే ఒక్కొక్క సందర్భంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. టూ వీలర్స్ మీద వెళ్ళినప్పుడు, బైక్ మీద వెళ్ళినప్పుడు, కొంతమంది కార్లలో కూడా అంతే, ఆ చున్నీలు కానీ ఆ చీరలు కానీ ఆ డోర్లో పడిపోతుంటాయి, చూసుకోరు, మరి అదేంటో అర్థం కాదు, అవి బయటికి వెళ్తారు. దానివల్ల పెద్ద ప్రమాదం ఏమి ఉండకపోవచ్చు కారులో వెళ్తే. కాకపోతే ఒక్కొక్కసారి అది కూడా కాలుకి అడ్డుపెడి తణుకు పడిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలా వేయడం వల్ల ఒక్కొక్కసారి కార్ డోర్ కూడా సరిగ్గా పడదు, సరిగ్గా వేసుకుపోతే. అది రన్నింగ్లో డోర్ ఓపెన్ అయిందంటే అది కూడా పెద్ద ప్రమాదమే. చాలా జాగ్రత్తగా ఉండాలి మహిళలు ప్రయాణం చేసినప్పుడు. పదే పదే ఇలాంటి సంఘటనలు గుర్తు చేస్తున్నా సరే అప్రమత్తత అయితే కనిపించట్లేదు, అందుకే ప్రాణాలు పోయే పరిస్థితి అయితే వస్తుంది. ఇప్పటికైనా బీ అలర్ట్.